బ్యాంకు నందు రైతులకు కొత్త పంట రుణాలు ఇవ్వాలి. సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ అఖిల భారత రైతు మహాసభ ఆధ్వర్యంలో దేవనకొండ ఏపీజీబీ బ్యాంకు ముందు ధర్నా. మండల కేంద్రమైన దేవనకొండ ఏపీజీబీ బ్యాంకు ముందు అఖిల భారత రైతు మహాసభ, భారత communist party CPM L liberation party ఆధ్వర్యంలో రైతులకు కొత్త పంట రుణాలు ఇవ్వాలి. వ్యాపార వడ్డీలను రైతులు ఆశ్రయించి అధిక వడ్డీలు కట్టలేక నష్టపోతూ మోసపోయారని, అందుకు బ్యాంకు అధికారులు రైతులకు పరపతి సౌకర్యం కల్పించి రైతులకు కొత్త పంట రుణాలు ఇవ్వాలని ఆలూరు నియోజకవర్గ కార్యదర్శి బోయ మునుస్వామి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో జాన శ్రీనివాసులు, పింజరి యూసుఫ్, డి ధర్మ, డిము, కందనాతి కృష్ణ, శ్రీనివాసులు, రంగస్వామి, కౌలిట్లి వెంకటేశు, మద్దిలేటి, సందన్న, యు వీరన్న, మధు, మహిళా రైతులు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు.
రైతు సంఘం నాయకులు మరి ఇవాళ ఇక్కడ దేవపురంలో డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి కమిటీలో పోతే వాళ్ళు అధిక వడ్డీ వేస్తూ ఉన్నారు, పంట వస్తే పంట పట్టుకుంటున్నారు. అందుకోసమే రైతులకు తక్షణమే మరి రైతులకు ఇవ్వాలని చెప్పి మరి డిమాండ్ చేస్తాము. మరి రైతులు కూడా మరి కరువు ప్రకటించిన తర్వాత మరి రుణాలు చేసినప్పుడు రుణమాఫీ కింద వాళ్ళు ఇన్సూరెన్స్ రాయాలా, ఆ ఇన్సూరెన్స్ రాస్తే రైతుకు ఉపయోగపడుతుంది అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా మరి ఎకరాకు 30,000 రూపాయలు ఇన్సూరెన్స్ వచ్చేటట్ల మరి బ్యాంకు వారు మరి నమోదు చేసుకోవాలని చెప్పి మేము ఈ కార్యక్రమంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అందులో భాగంగా మరి రైతులు ఖచ్చితంగా అధిక వడ్డీలు కట్టలేకపోవడం మరి చాలా బాధాకరం రైతుల దానిపైన అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.